చంపేస్తాను.
ఆగు, వాడేం తప్పు చేశాడని వాడిని కొడుతున్నావు?
నిజమే, కొట్టాల్సింది వీణ్ణి కాదు, అన్నం పుణ్యం ఎరుగని అమాయకురాల్ని ఈ అడ్డగాడిదికిచ్చి కట్టబెడుతుంటే అడ్డుకునే దమ్ములు లేక సంబరం చూసినట్టు చూస్తున్నారు ఈ ఊరు జనం. అందుకు వీళ్ళని కొట్టాలి. వయసులో తనకంటే చిన్నదైనా ఒక అసహాయరాలి జీవితం బొగ్గిపాలవుతుంటే నిమ్మక నీరెత్తినట్టు నిలబడి చూస్తుంది ఈ ఆడది. అందుకు దీన్ని కొట్టాలి. ఒక ఆడపిల్లకి తల్లివై ఉండి మరో ఆడకూతురు జీవితాన్ని బలి చేయడానికి సిద్ధపడ్డావే నువ్వు, అందుకు నిన్ను కొట్టాలి.
బలి చేయడం కాదురా, ఈ పెళ్లి జరిపించటం దాని బతుకి నేనిస్తున్న పెద్ద వరం. దాన్ని పుట్టుకేంటో తెలిస్తే ఆ పని నువ్వు చేయాల్సి వస్తుంది. ఈ పెళ్లి ఆపి దానికేదో గొప్ప సహాయం చేశాను అనుకుంటున్నావేమో, కాదు. కనీసం వీడైనా ఈ పెళ్లి ఒప్పుకున్నాడంటే కేవలం నా మాట కాదని లేక ఇంకా ఈ జన్మలో కులట కూతురికి పెళ్లి కాదు, ఈ వ్యభిచారి బిడ్డకు భర్త రాడు.
కట్టు కథలు చెప్పావంటే నేలకు చీరేస్తా.
ఏ, ఇది కట్టుకథ కాదురా. పద్దెనిమిది ఏళ్ల క్రితం ఈ ఊరందరి కళ్ళెదుట జరిగిన పచ్చి నిజం. దాని తల్లి ఒక కులట, ఒక వెలయాలు, ఒక భ్రష్టురాలు.
ఇంకొక ముక్క వాగావంటే ప్రాణాలు తీస్తాను. చూడగానే రెండు చేతులెత్తి దండం పెట్టాలనిపించే లక్ష్మీదేవి లాంటి బిడ్డను కన్న తల్లి తప్పకుండా ఒక దేవత అయి ఉంటుంది. అలాంటి తల్లిని కులటాన్ని నిందిస్తున్నావంటే నీకు మతమైన ఎక్కువ ఉండాలి, మతమైన తప్పు ఉండాలి.
మదం ఎక్కింది, మతి తప్పింది ఎవరికో ఇప్పుడే తెలుస్తాను. ఒక్క నిమిషం. ఒరేయ్ చెప్పండ్రా, ఇది భర్త ఉండగానే పరాయి మగాడితో కులికిన కులట కాదా? భర్త పరువు ఈ ఊరి పరువు తీసిన విలయాలా కాదా? భర్త చేతులతోనే తాళి తెంపించుకున్న భ్రష్టురాలా కాదా? చెప్పండి, మాట్లాడరే. విన్నావుగా, ఇప్పుడు చెప్పరా, ఇది దేవత? దీని కూతురు మరో దేవత? మాట్లాడవేరా? మదమెక్కింది, మతి తప్పింది నీకా నాకా? చెప్పు, చెప్పరా.
ఆ వస్తున్నా. నువ్వా బాబు? వెళ్ళిన పని అయిపోయిందా? లోపలికి రా.
ఏంటి బాబు అలా ఉన్నావు? ఒంట్లో బాగలేదా? మొహమేంటి అలా పీకిపోయింది? ఆ ఊరు నీళ్ళు పడలేదా?
నీళ్లు కాదు, ఆ ఊరే పడలేదు.
ఏ
ఆ ఊళ్ళో ఓ అమాయకురాలు అమ్మ కోసం అలమటేస్తుంది. ఓ తండ్రి తాగిన మత్తులో ఈ లోకాన్ని మర్చిపోయాడు. ఓ తల్లిని కులటా నిందిస్తున్నారు.
ఆ ఊరి కూడా మనకెందుకురా? అనవసరంగా మనసు పాటు చేసుకోకుండా వెళ్ళి స్నానం చేసిరా.
అది ఏదో ఊరైతే నేను అలాగే అనుకునేవాడినమ్మా. కానీ నేను వెళ్ళింది అత్తమడుగు. అక్కడ తల్లి కోసం అలమటించేది నా చెల్లెలు. తాగిన మత్తులో తూలిపోతున్నది నా తండ్రి. కులటా కులటా నిందిస్తున్నది నా కన్న తల్లిని. అమ్మా,
బాబు
వద్దు, లేవద్దమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో.
నాకు కావాల్సింది విశ్రాంతి కాదు బాబు, విముక్తి. మాంగళ్యవతిని విధవరాలుగా మార్చిన నా తలరాత నుంచి విముక్తి.
అమ్మా ప్లీజ్, నువ్వు మాట్లాడకుండా పడుకోమ్మా.
నన్ను మాట్లాడు నువ్వు. ఇన్నేళ్ళు నా గుండె లోతుల్లో దాచిన నిజాన్ని ఈ రోజు నీతో చెప్పుకో నువ్వు. మీ నాన్నగారు ఎంతో గొప్ప వ్యక్తి బాబు. ఆ ఊరి జనానికి కనిపించే దేవుడు ఆయన.
అయ్యగారు, అందరి మంచి చెడ్డలు ఆలోచించే తమరు ఈసారైనా ప్రెసిడెంట్ గా ఉంటే ఊరు చల్లగా ఉంటుంది బాబు.
ఇప్పుడు మాత్రం ఊరికొచ్చిన లోటేమిటి రామదాసు? అయినా అధికారం ఉండాల్సింది అన్ని వసతులు ఉన్న నాలాంటి వాళ్ళ దగ్గర కాదు. పేదవాడి కష్ట సుఖాలు అవసరాలు తెలుసుకున్న మరో పేదవాడి చేతిలో అధికారం ఉన్నప్పుడే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. క్రితంసారి హరిజనులకు ఇచ్చాం, ఈసారి గిరిజనులకు ఇద్దాం.
జై చంద్రబాబుకి జై, చంద్రబాబుకి జై, చంద్రబాబుకి జై, చంద్రబాబుకి రాజేశ్వరి దేవికి, రాజేశ్వరి దేవికి.
ఇంకా మీరు చెప్పుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా?
లేవండి,
మంచిది.
ఈ రాజేశ్వరి దేవి అంటే సాక్షాత్తు వరాలిచ్చే రాజరాజేశ్వరి దేవి. అడగండి.
వదినా, ఆ స్థానం విలువ తెలిసే కూర్చున్నావా? మనకి దానిని చీర చెంగుతో చూడటానికే తప్ప కనీసం ముట్టుకునే అర్హత కూడా లేదు. ఆడది పసుపు కుంకాల మీద, తాళిబొట్టు మీద తప్ప పదవుల మీద, అధికారాల మీద ఆశలు పెంచుకోకూడదు. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయకు.
రాజేశ్వరమ్మా, నాకు తెలవగలుగుతా ఏదో ముచ్చటపడి కాసేపు ఆ కుర్చీలోనే కూర్చున్నావు అనుకో, తప్పేంటంట? ఆ మాత్రం దానికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేటివనా? అరే కనీసం పనోళ్ళు ఉన్నారని కూడా చూడకుండా అన్నన్ని మాటలు అనేటివే.
ఏ కుర్చీలో కూర్చున్నానని నన్ను అవమానించిందో అదే కుర్చీలో నేను శాశ్వతంగా కూర్చుంటాను. ఏ పసుపు కుంకాల గురించి, తాళిబొట్టు గురించి నాకు నీతులు చెప్పిందో అవి దానికి దూరం చేస్తాను. ఈ రాజేశ్వరి దేవి అంటే ఏమిటో చూపిస్తాను.
ఇన్నేళ్లు ఆ భగవంతుడు నీకు ఎన్ని భోగాలు ఇచ్చాడో ఇప్పుడన్ని కట్టాలు ఇయ్యబోతున్నాడే తల్లే.
ఏంటి నువ్వు అనేది?
అనేది నేను కాదు, అవి తల్లి పలుకులు. శివయ్య మూడో కన్ను తెరిచి దొరసాని తాళి మీద సూపు నిలిపిండు. ఆమె పసుపు కుంకాల మీద పగబట్టిండే తల్లె. తెల్లారేటప్పటికి దొర సూర్యుణ్ణి చూడ్డు.
అబద్ధం, నేను నమ్మను.
నిజం తల్లే, నీ బిడ్డల మీదానా నీ దొర నీకు దక్కడు.
అయ్యో, అంత మాట అనకే సోదరి, ఈ కీడు తప్ప దారే లేదా?
ఉంది తల్లే.
ఏంటిది?
అది దొరసానికి తప్ప రెండో మనిషికి తెలియడానికి ఇల్లేదే తల్లే. మీరెక్కడి నుంచి కదిలితేనే తల్లి పలుకుద్ది.
వదినా, ఏంటిది? తొందరగా చెప్పు.
చూడు తల్లే, కన్నేసింది కాలరుద్రుడు, కాళ్ళాయాళ్ళ పడితే గాని కనికరించడు. ఈయాళ నడిరాత్రి తలార నీళ్లేసుకో, ఇస్త్రీ చేసిన తెల్ల సీర కట్టుకో, ఏడు వారాల నగలెట్టుకో, ఎండి సెంబుతో పాలెట్టుకో, పెళ్లి కూతురల్లి ఎల్లి శివయ్య కాళ్ల మీద పడు, ఆ పాలతో ఆయన పాదాలు కడుగు. కాని ఒకటి మర్చిపోకు తల్లే, ఈ విషయం మూడో మనిషికి చెప్పినా నువ్వు ఆ పని చేస్తుండగా ఇంకొకరి కంటపడినా శివయ్య దొరని గుంజేసుకుంటాడు. జాగ్రత్త తల్లే. వస్తాను తల్లే.
అదిగో ఆ గోడ పక్కన ఎవరో ఉన్నారు.
అదిగో ఎవడో పారిపోతున్నాడు, పట్టుకోండి. రండి రండి రండి.
ఎంతకాలంగా జరుగుతుంది భాగవతం?
శుభ.
మూడు నాలుగు నెలల నుంచి. ఆగండి, అతను వదిలేయండి.
ఏమండి, నన్ను అలా చూడకండి, నాకే పాపం తెలీదు, నన్ను నమ్మండి.
పవిత్రమైన దేవాలయం ప్రక్కన పాపిష్టి పనిచేయటానికి మనస్సు ఎలా వచ్చింది నీకు?
వద్దండి, మాటలతో నన్ను చిత్రహింస పెట్టకండి. భగవంతుని సాక్షిగా నేనే తప్పు ఎరగనండి. నేను ఇక్కడికి వచ్చింది.
కానీ ఒకటి మర్చిపోకు తల్లా, ఈ విషయం మూడో మనిషికి చెప్పినా నువ్వు ఆ పని చేస్తుండగా ఇంకొకరి కంటపడినా శివయ్య దొరని గుంజేసుకుంటాడు, జాగ్రత్త తల్లా.
ఆగిపోయావే, చెప్పు.
నన్ను క్షమించండి, నేను చెప్పలేను.
అన్నయ్య, తెలుసో తెలియకో వదిన తప్పు చేసింది. పది మందిలో రాద్ధాంతం ఎందుకు? మంచి మనసుతో క్షమించేయండి.
ఏ తప్పు చేయకపోయినా సీత మీద నింద పడితేనే శ్రీరాముడు అడవికి పంపాడు, అగ్ని పరీక్ష పెట్టాడు. ఈ ఊరికి పెద్దను, పది మందికి తీర్పు చెప్పేవాడిని. ఇంత పెద్ద తప్పు చేసిన దీనిని క్షమించటమంటే ఆ తప్పును సమర్థించినట్టే లెక్క. భర్త బ్రతుకుండగానే భార్య తప్పు చేస్తే ఆ మొగుడు చచ్చిపోయినట్టే లెక్క.
ఆగు బాబు.